నేటి సమాజంలో జరుగుతున్నటువంటి ఒక ముఖ్యమైన విషయం, పుట్టటం గొప్ప కాదు, బ్రతకటం గొప్ప. అయితే ఎలా బ్రతకాలి? ఒకరిని ముంచుతూ బ్రతకటం గొప్ప కాదు, ఒకరికి మంచి చేస్తూ మంచిని పంచుతూ ముందుకు వెళ్ళటమే గొప్పమైన విషయం. అయితే నేటి సమాజంలో మనకు మనమే గొప్ప అనుకోవటం మంచిది కాదు. మన గురించి నలుగురు గొప్పగా చెప్పుకోవటమే గొప్ప విషయం. నేటి సమాజంలో ఎలా బ్రతికిండ్రా వాడు అనటం కాదు, ఏమి బ్రతికిండ్రా అనిపించుకోవటమే గొప్ప విషయం. కనుక అలా బ్రతకటమే ఈ సమాజంలో నేర్చుకోవాలి. నేటి యువతి మొత్తం కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. కానీ నేటి యువతి మొత్తం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు. మనకి ఇబ్బంది కలిగిన తర్వాత నేటి సమాజంలో ఆయుధంతో సంబంధం లేకుండా చేసేదే యుద్ధం, పేరే మోసం. తరువాత మన వెన్ను ఎమ్మట ఉంటూనే ఉంటారు. మనకి వెనకాల నొప్పి తగిలిన తర్వాతనే తెలుస్తుంది మనకు వెన్నుపోటు పొడిచినారని. దాని పేరే స్నేహం. కానీ అతన్ని మనం ఎంతో నమ్ముతాం, అతనంటే ప్రాణం ఇచ్చేదాకే పోతాం. కానీ నమ్మించి గొంతు కోసే దాని పేరే ప్రేమ. ఇవన్నీ కలిసినటువంటి మృగం పేరే మనిషి. సమాజంలో యువతి ఎంతో మంది ఇలాంటి విషయాలకు బలైపోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. కానీ ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే మన స్థాయి గొప్పగా ఉంటుందో లేదో కానీ మన వ్యక్తిత్వం మాత్రం తప్పకుండా దిగజారిపోతుంది. నేటి సమాజంలో విలువైన వస్తువులు ఏమన్నా ఉన్నవి అంటే విద్య, వివేకం, పరిజ్ఞానం. ఇవి బావిలో నీళ్లు లాంటివి, వాడుకున్న కొద్దీ ఊరుతూనే ఉంటాయి. ఇలాంటివన్నీ మనం వినియోగించుకొని మనతోటి శ్రేయోభిలాషులు కూడా వినియోగపడే విధంగా చేద్దాం.